నమస్కారం అందరికీ, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం మార్గశిర పూర్ణిమ 2025 యొక్క తేదీ, శుభముహూర్తాలు, పూజా విధానం, ఈ రోజున దానం చేసే విశేష ఫలితాలు అన్నింటినీ స్పష్టంగా తెలుసుకుందాం. మార్గశిర పూర్ణిమ ఈసారి డిసెంబరు 4వ తేదీ శుక్రవారం జరగనుంది. ఇది ఈ సంవత్సరంలోని చివరి పూర్ణిమ, అందుకే ఈ రోజుకి ప్రత్యేక ఆధ్యాత్మిక శోభ ఉంది. ఈరోజు రవియోగం ఏర్పడటంతో పూజలు, వ్రతాలు, దానాలు చేస్తే ఫలితాలు ఎన్నో రెట్లు పెరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. రవియోగం ఉదయం 6:59 నుంచి మధ్యాహ్నం 2:54 వరకు. ఈ సమయంలో చేసే పూజలు అత్యంత శ్రేయస్కరం. స్నానం దానం కాలం ఉదయం 8:38 నుంచి రోజంతా శుభమే. ఈ రోజున దానం చేయవలసినవి బెల్లము, నువ్వులు, నెయ్యి, దుప్పటి ఆహార పదార్థాలు. జయ ముహూర్తం ఉదయం 11:50 నుండి మధ్యాహ్నం 12:32 వరకు. అర్ధరాత్రి పూజ రాత్రి 11:45 నుండి రాత్రి 12:39 వరకు. తెల్లవారగానే నిద్రలేచి పవిత్ర నదిలో లేదా ఇంట్లో గంగాజలం కలిపిన నీటితో స్నానం చెయ్యాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి దీపం వెలిగించాలి. ఈ రోజున ప్రత్యేకంగా ఆరాధించవలసిన దేవతలు లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, చంద్రదేవుడు. షోడశోపచారాలతో భక్తిశ్రద్ధలతో పూజించాలి. పూజ తరువాత నైవేద్యం సమర్పించాలి. చంద్రోదయం సమయంలో రాగి పాత్రలో నీరు ప్లస్ పాలు తీసుకుని చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. తప్పక జపించవలసిన మంత్రం ఓం సోమాయ నమః. ఈ మంత్రాన్ని 11 లేదా 21 లేదా 108 సార్లు జపిస్తే అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చెయ్యండి. ఇంకా ఇలాంటి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. ఈ మార్గశిర పూర్ణిమ మీరు ఏ దానం